నేటి నుండి గ్రామ సభలు ప్రారంభమవుతున్నాయని నారాయణపేట జిల్లా ZP CEO Marikal special officer భాగ్యలక్ష్మి అన్నారు. మరికల్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు నేటి నుండి ప్రభుత్వం మరోసారి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిందని, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పటికే అర్హత పొందిన వారు దరఖాస్తు చేసుకున్నారని, రాని వారు మండల కేంద్రంలో ప్రజావాణిలో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. నేను జిల్లా పరిషత్ సిఇఓని, నారాయణపేట్. మరి ఈ మరికల్ మండల స్పెషల్ ఆఫీసర్గా కూడా చేస్తున్నాను. పోతే ఈరోజు మరికల్ గ్రామ పంచాయతీలో మన ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో భాగంగా మరి ఈ ప్రజాపాలన లక్ష్యం ఏందయ్యా అంటే, మరి ఇందులో 4 అంశాల మీద ప్రాధాన్యత ఇస్తూ వాటిని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది అమలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డ్సు, ఇందిరమ్మ ఇండ్లు అనే ఈ 4 అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ నిరుపేద కుటుంబాలను మరి ఆర్థికంగా ఆదుకోవడానికి, అందరికీ ఆర్థికంగా మెరుగుపరచాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకొని ఈ గ్రామ సభలను నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు తీసుకుంటే అయిపోతుంది గ్రామ సభలో ఏంది అంతా లేట్.
మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు వస్తే భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అమలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి ఈ గ్రామ సభలో దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈరోజు గ్రామ సభ మేము నిర్వహించడం జరిగింది. మరి అటువంటి వాళ్ళని ఎవరు మిగిలిపోయినా కూడా మరి వాళ్ళనందరినీ అర్హులైన వాళ్ళను అర్హుల జాబితా కింద చేర్చి గ్రామ సభ ఆమోదం తీసుకొని వాళ్ళందరికీ ఈ పథకాలను వర్తించేటట్టు చేస్తామని చెప్పేసి మీకు అలాగే మరి రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశము.
సార్, ఇవి కూడా
మరి వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ రైతు భరోసా ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూముల్లో ఈ సహాయము వర్తించదు ప్రస్తుతానికి. మరి మూడో దాని కిందకి వస్తే ప్రభుత్వం దగ్గర ఉన్న కొత్త రేషన్ కార్డ్స్ల విషయానికి వస్తే ప్రభుత్వ దగ్గర గతంలో వివరాలు ఉన్నాయి. ఆ వివరాలను ఆధారంగా చేసుకొని చూసుకొని రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ రేషన్ కార్డుల పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నాము. ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేకపోయిన దరఖాస్తుదారులు ఎవరన్నా ఉంటే మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వాటిని కూడా పరిశీలించి అర్హులైన వారందరికీ ఎవరిని మిస్ చేయకుండా ఇవ్వడం జరుగుతుంది. మరి నాలుగో అంశానికి వస్తే ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో ఇండ్లు లేని వారినందరి దగ్గర దరఖాస్తులు మేము మా అధికారులు స్వీకరించడం జరిగింది. ఆ దరఖాస్తులను door to door visit verification చేయడమైనది, వాళ్ళను ఫోటోలు కూడా తీయడమైనది. అలాంటి మేము సేకరించిన సమాచారం అంతా మరి గ్రామ సభలో పెట్టి గ్రామ సభ ఎలిజిబుల్ అయిన లబ్ధిదారుల లిస్టును ఆమోదం తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా 40 ఏళ్ల లోపు యువ వితంతువులు మరియు పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం పిఎస్సి ఉన్నవాళ్ళు, భూమి లేని నిరుపేదలు అంటే కూలీలు, ఎన్ఆర్ఈజిఎస్ కూలీలు కానీ మరియు ట్రాన్స్జెండర్స్ వాళ్లకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది ఈ అంశంలో. మరి ఇలాంటి వాళ్ళని అన్ని వివరాలు, ఇట్లాంటి అర్హులైన వాళ్ళనందరినీ వివరాలు సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరీ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఇది రెండు విధాలు. ఫస్ట్ భూమి ఉన్న వాళ్లకు, ల్యాండ్ ఉండి కట్టుకోలేని స్థితి వాళ్లకు, ఉండి ఇల్లు లేని వాళ్లకు మొదట ఇస్తూ, మళ్ళీ తర్వాత మరీ ప్లాటు లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళను కూడా తీసుకొని వాళ్ళను కూడా మంజూరీ చేయడం జరుగుతుంది. మరి ఇది ఆగిపోయే ప్రక్రియ కాదు. ఇప్పుడు గ్రామ సభలో ఎంతవరకు ఉంది, మేము ఎంతవరకు దరఖాస్తు చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడుంది అని అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదు. ప్రభుత్వము చాలా పటిష్టంగా నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇది నిరుపేదలకు వర్తిస్తుంది, వాళ్ళను అభివృద్ధిలోకి తేవాలనే ఇదితోటి ఉంది కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ, ఇది నిరంతరం నడిచే ప్రక్రియ కాబట్టి ఎవ్వరూ గాబరా పడే అవసరం లేదు. దీనిలో అర్హులైన ఈ 4 అంశాలలో అర్హులైన లబ్ధిదారులందరూ మీ మీ దరఖాస్తులను పెట్టుకొని ఈ పథకాలను ఉపయోగించుకొని మీరు ఆర్థికాభివృద్ధి పొందాలని చెప్పేసి నేను కోరుతూ మీ అందరితో సెలవు తీసుకున్నాను. Thank you.